ఈరోజు ఎలక్షన్ అయిన తర్వాత జాలారి గోపాల్ని ముగ్గురు యువకులు, 20 నుంచి 25 సంవత్సరాల యువకులు ఆయన అంగట్లో ఉంటే అంగట్లోకి దూరి రాడ్డుతో కొట్టి చనిపోయే విధంగా కొట్టి పారిపోయారు. ఇదంతా కూడా సీసీ ఫుటేజ్లో కూడా స్పష్టంగా ఉంది. తర్వాత పారిపోయిన తర్వాత సీసీ ఫుటేజ్ అంతా కూడా లాగి కాల్చేశారు. తర్వాత మరుసటి రోజు వాళ్లే ఏం పేరు ఆయన పైన రెండో రోజు దాడి బాలచంద్రయ్య పైన మళ్ళీ ఇంటికి వచ్చి దాడి చేశారు. మేము పోలీసు వాళ్ళకి చెప్తున్నాం, అయ్యా చింతవరంలో ఇబ్బందికరమైన వాతావరణం, ఎగస్ట్రా ఫోర్స్ని పెంచండి అని చెప్పినా కానీ పోలీసులు పెంచలేదు. అలాగే అక్కడ ఉన్నటువంటి విష్ణువర్ధన్ రెడ్డి రౌడీ షీటర్, ఆయన రౌడీ షీటర్ అండి, ఆయన బూతులు కాడ రాకూడదండి అని చెప్తే బైండ్ ఓవర్ చేసుకోమని చెప్తే పోలీసు వాళ్ళు పోయి ఆయన సలాం కొట్టి ఆయన అన్ని బూతుల దగ్గర పంపించారు. అంటే ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ కూడా విరుద్ధంగా చేసి ఆయన ఆ రోజు అన్ని బూతుల్ని ఆయన సందర్శించారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి డిఎస్పి అలాగే ఎస్ఐ ఏం చేస్తున్నా అర్థం కానటువంటి పరిస్థితి. ముఖ్యంగా గోపాల్కి తల మీద బలమైనటువంటి గాయం తగిలిన మాట వాస్తవం. యాక్చువల్గా చనిపోయే పరిస్థితి. మేము వెళ్ళాం, 6 నెలల పాటు కాలు లేదు, నడిచేదానికి లేదు, చెయ్యి ఆడదు, మాటలు రావు. అంటే చనిపోయే పరిస్థితి నుంచి కొద్దిగా కోలుకున్నాడు, మామూలుగా చనిపోయే పరిస్థితి. ఈ విధంగా విష్ణువర్ధన్ రెడ్డి గారు ఎందువల్ల ఈ పని చేస్తున్నా అర్థం కావట్లేదు. అంటే మీకు వ్యతిరేకంగా ఓటేస్తే చంపేస్తారు మనుషుల్ని. అంటే అటవీ అదే అడవి అది చింతవరం అంటే నువ్వేమన్నా జమీందారువా? నువ్వు చెప్పింది వినాలి అక్కడ అందరూ కూడా? అంటే ప్రజాస్వామ్యం లేదా? నీ ఇష్ట ప్రకారంగా ఓటేళ్ళందరూ కూడా కొట్టుకుంటూ చంపుకుంటూ పోవడం ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇది మంచి పద్ధతి కాదు. ఎందువల్లంటే ఈ యొక్క ప్రజాస్వామ్యంలో నీలాగా ఈ విధంగా బరి తెగించి మనుషులను కొడితే ఆ కుటుంబం ఏమవ్వాలా, వాళ్ళ భార్య బిడ్డలు ఏమవ్వాలా, వాళ్ళ నాయన తల్లి ఏమవ్వాలా, ఆలోచించమని చెప్పి నేను కోరుతున్నాను మిమ్మల్ని. ఇది మంచి పద్ధతి కాదు. విష్ణువర్ధన్ రెడ్డి సిలికా వ్యాపారంలో సంపాదించి గ్రావెల్, అక్రమ గ్రావెల్ ఇప్పుడు కూడా ఈవెన్ ఈరోజు కూడా ఎత్తు ఉన్నాడు. అయినప్పటికీ మీరు ప్రజల సొమ్ముని అడ్డం పెట్టుకొని కొంతమంది రౌడీ గ్యాంగ్ని, రౌడీ మూకని ప్రోత్సహిస్తూ చిన్నపిల్లలు, వాళ్ళకి తెలుసో తెలియదు కానీ ఆ చిన్నపిల్లల జీవితం నాశనం అయింది ఈరోజు. ఆ చిన్నపిల్లలు వెళ్ళి కొట్టేశారు, ఆయన చెప్పడం ఆయన కొట్టేశారు.
తర్వాత వాళ్ళ భవిష్యత్తు అర్థం కావట్లేదు, ఏందో వాళ్ళ భవిష్యత్తు. అలాగే చింతవరం గ్రామంలో అందరూ కూడా నేను తెలియజేస్తున్న అందరూ కూడా నమస్కారం పెట్టమ్మా, ఆ విధంగా మీ బిడ్డలు తయారు చేస్తున్నట్టే అతని దగ్గర మీ బిడ్డలు ఎందుకు పంపిస్తున్నారు ఆలోచించండి. మీ బిడ్డలు కూడా ఒక క్రిమినల్గా, ఒక నేరస్తులుగా తయారు చేసేటువంటి పరిస్థితిలో ఈ విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అంటే ఒక రౌడీ అర్థం కావట్లే, రౌడీ షీటరు, నీ ఇష్టం, నీ ఊరు నీ ఇష్టం, నీ కన్నా నేను ఎదురు కళ్ళు ఎత్తి చూస్తే కళ్ళు పొడి చేస్తావు. మరి ఎంతవరకు ఇది సమంజసం అని చెప్పి విష్ణువర్ధన్ రెడ్డి గారిని అడుగుతున్నాను. ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే వెంటనే 307 కేసు కట్టాలి. ముగ్గురిని ఏదో తీసుకొచ్చారంటున్నారు, విష్ణురెడ్డిని కూడా వెంటనే అరెస్ట్ చేసి జైలుకి పంపించాలని చెప్పి మేము కోరుతున్నాం. ఎందువల్లంటే మీరు కానీ అరెస్ట్ చేయకపోతే ఇంకా అరాచకం అయిపోతుంది. ఇంకా నేను రాజు వేడగారు తేజం వరకు నాకన్నా మించిన వాడు లేడు, నేనే రాజు నేనే మంత్రి లాగా ఆయన విచ్చలవిడిగా ఇంకా కూడా ఇతర విలేజెస్కి ఆయన రౌడీజం పాకుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి వెంటనే ఎస్పీ గారు, ఎలక్షన్ కమిషనర్ గారు స్పందించి వీళ్ళందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేసి ముఖ్యమైన దీనికి తెర వెనుక కారణమైనటువంటి విష్ణువర్ధన్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇది.
టీడీపీ కాదు, వైఎస్ఆర్సీపీ కాదు, యాంటీ విష్ణువర్ధన్ రెడ్డి గ్రూప్. విష్ణువర్ధన్ రెడ్డి వైఎస్ఆర్సీపీలో ఉంటే ఆయన టీడీపీలో ఉంటాడు, నేను ఆయన టీడీపీలో ఉంటే ఆయన వైఎస్ఆర్సీపీలో ఉంటాడు, అంతే. 2014 నుంచి ఆయన వ్యతిరేకమే కదా, నాకు తెలీదా? ఈ 2014 నుంచి నువ్వు నీతోనే కదా నేను ఉన్నింది. దాని తర్వాత ఇప్పుడు రూలింగ్ వచ్చింది. ఎప్పుడు ఒకవేళ మేము ఏదైనా ఇన్సిడెంట్ చేయాలా, కొట్టించాలా, చంపించాలా ఈ అని అనుకోని ఉంటే ఈ 10 years మేము ఎందుకు చేయలేదు? సరే అది కూడా వదిలి ఎలక్షన్ జరిగిపోయింది 24th month 13th. ఏమైనా ఇన్సిడెంట్ ఉండిందా? కనీసం బూతులు అరుచుకోవటం కానీ ఆయన నిజంగా ఆయన వల్ల నాకు ఓట్లు పోతాయి అనుకుంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇన్సిడెంట్ చేయాల్సిన అవసరం ఏముంది? వాళ్ళు ఏదో వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ దానికాడికి కూడా వస్తా. ఇప్పుడు ఇప్పుడు మా ఊర్లో దుబాయ్ సీను అని ఒక అతను ఉండాడు, సర్పంచ్గా పోటీ చేశాడు, ఓడిపోయినాడు, తిరుగుతున్నాడు. నీ పక్కనే ఉండాడు వెంకటేశ్వరులు, బస్సలు వెంకటేశ్వరు, వాళ్ళు పోటీ చేశారు, ఓడిపోయినారు, తిరుగుతున్నారు ఊర్లో. ఏమైనా ఇన్సిడెంట్ జరిగినాయా? అప్పుడు రూలింగ్ మేమే కదా ఉనింది. పంచాయతీ ఎలక్షన్ జరిగినప్పుడు, జెడ్పీటీసీ ఎలక్షన్ జరిగినప్పుడు మేమే కదా రూలింగ్ ఉనింది. మీకు ఓట్లు పడినాయి కదా ఏడైనా సరే ఎంతసేపు ఈ 2014 నుంచి 2024 దాకా చింతవరం పొన్నోలు గ్రామాల్లో ఎలక్షన్ అప్పుడు ఎక్కడైనా రచ్చలు జరిగినాయా? ఇప్పుడు నేను చెప్పకపోయినా పోలీస్ స్టేషన్లో రికార్డ్స్ ఉంటాయి కదా. ఇప్పుడు నేను చెప్పేది ఒకటే, వాడి ఇష్యూ ఏంది? ఆ జాలార్ గోపాల్ ఏదో వీడియో పెట్టాడు వాళ్ళ ఫాదర్ గురించి వాట్సాప్లో అని, వీళ్ళు పోయి ఏదో అడిగితే అతను రఫ్గా సమాధానం చెప్పాడు. వాళ్ళు వాళ్ళు కొట్టుకొని దాన్ని ఎత్తి వైఎస్ఆర్సీపీ టీడీపీ అని మార్చడం ఏంది ఇది?
ఇప్పుడు ఎంతసేపు విష్ణువర్ధన్ రెడ్డి గూండా రౌడీ షీట్ అంటాడు. ఇప్పుడు నేను ఒకటే అడుగుతున్నా, నా మీద రౌడీ షీట్ పెట్టింది 2014 ఏప్రిల్లో. ఎప్పుడు నీ పక్కన నేనుండి నీకు ఎలక్షన్ చేసినప్పుడే పెట్టింది అది. నా మీద పెట్టిన కేసులు ఏమన్నా మర్డర్ కేసులు పెట్టారా, రేప్ కేసులు పెట్టారా, లేకపోతే గ్రీవెన్స్ ఇంట్రెస్ట్ 307 కేసులు పెట్టారా? అన్నీ నా మీద ఉన్న 7 కేసెస్ కూడా మీరు చూసుకోండి. అవి అట్టని కోర్టు కొట్టేసింది అనుకోండి, అన్ని పెట్టి కేసులే. అవన్నీ పెట్టింది ఎప్పుడు? 2014 ఫిబ్రవరి నుంచి 2014 ఏప్రిల్ దాకా ఆ ఎలక్షన్ పీరియడ్లో. అవి కూడా ఎవరు పెట్టించింది? అప్పుడు కాంగ్రెస్ పవర్ఫుల్గా ఉన్నింది. అప్పుడు నేను కాంగ్రెస్ లీడర్స్ నీకు చేస్తున్నానని చెప్పి, ఇదే సునీల్ అన్నకు చేస్తున్నానని చెప్పి పెట్టించిన కేసులే అవి. ఈ 5 years నీతోనే కదా ఉన్నాను నేను. అప్పుడు నేను మహానుభావుడిని, ఇప్పుడు నీతో లేకపోయేటప్పటికి అప్పుడేమో పతివర్తని, ఇప్పుడేమో వ్యభిచారే నీతో లేకపోయేటప్పటికి. ఈ రౌడీ షీట్ నాతో ఉన్నప్పుడు 5 సంవత్సరాలు సునీల్ అన్న కూడా మాతోనే కదా ఉన్నాడు. సరే, 2019 నుంచి ఇప్పుడు కోర్టు కేసులన్నీ కొట్టేసిన తర్వాత ఇతనికి సంబంధం లేదని కోర్టు అన్ని కేసులు కొట్టేసిన తర్వాత ఇంకా కేసులు ఉన్నాయి ఆయన మీద, ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి అని మాట్లాడటం సబబా? ఒకవేళ ఆ కేసులు ఉన్నాయంటే సునీల్ అన్న అది మీరే చెప్పాలి సమాధానం, అది మీతో ఉన్నప్పుడే జరిగినాయి. ఇప్పుడు నేను అంత క్యారెక్టర్ లేదు, అంత రౌడీని అన్నప్పుడు మీతో ఎందుకు పెట్టుకున్నారు నన్ను 5 సంవత్సరాలు? మీతో నుంచి బయట వచ్చేసిన తర్వాతే నేను రౌడీని అయిపోయినానా? దయచేసి సునీల్ అన్న ఒకటే చెప్తున్నాను, ఇప్పుడు ఇన్సిడెంట్లు 100 జరుగుతాయి ఊర్లో. ఇప్పుడు జస్ట్ ఊర్లో కొట్టారు, దాంట్లో ఒకడు నా డ్రైవరు మీద అంటే ఇప్పుడు మనకాడ పనిచేసే ఎంప్లాయీస్ డ్యూటీ అయిపోయిన తర్వాత సాయంకాలం పోయి వాళ్ళు ఏదైనా చేసుకున్న దానికంతా రెస్పాన్సిబుల్ ఎంప్లాయరేనా? ఇప్పుడు నీ కాడ మనుషులు పనిచేస్తుండారు, మిగతా వాళ్ళ కాడ మనుషులు పనిచేస్తుండారు. డ్యూటీ అయిపోయిన తర్వాత వాళ్ళు పోతారు, వాళ్ళు ఏదో వాళ్ళ పర్సనల్ గొడవలు ఉంటాయి వాళ్ళు చేసుకుంటారు. నేను ఒకటే అడుగుతున్నా, మీరు అంటున్నారు ఆయన టీడీపీ లీడరు, ఆయన టీడీపీ లీడర్ కాబట్టి కొట్టించాడని. అవును, ఆయన టీడీపీ లీడరు, ఆయన వల్ల నాకు అన్ని ఓట్లు పోతాయి అనుకునేవాడిని. ఎవరైనా ఎలక్షన్ ముందు ఏదైనా ఇష్యూ చేస్తారు, ఎలక్షన్ రోజు ఇష్యూ చేస్తారు, కానీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత చేస్తారా? ఆయన ఏమైనా ముందు రోజు దాకా నాతో ఉండి పక్క రోజు టీడీపీకి వచ్చేసాడా? 10 years నుంచి నాకు యాంటీయే కదా. నేను వాళ్ళ ఫ్యామిలీనే అడుగుతుండా, జాలార్ గోపాల్ వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళనే అడుగుతా, మీరు మనస్సాక్షి చెప్పండి, ఈ 10 సంవత్సరాలు మీరు అతను నాతో లేకపోయినా మీరు అందరూ నాతో ఉన్నారు, నా వల్ల మీకు మంచి జరిగిందా కీడు జరిగిందా అది మీ మనస్సాక్షినే మీరు అడగండి. అంతేగాని వాళ్ళు ఎవరో పిల్లకాయలు ఎవరో చేసిన పనికి దీన్ని పార్టీలు గొడవ పోయటం, పలానా ఆయన చేయించాడంటాం, ఇది కరెక్ట్ కాదు. ఇది డెఫినెట్. ఇప్పుడు సునీల్ అన్నకు తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ వాళ్ళ బంధువులంతా 70% నాతోనే ఉండేది. వాళ్ళు రోజు వస్తారు. ఆఖరికి మా ఫాదర్ బాగలేకపోయినప్పుడు కూడా ఆ పైడారావున ఈరోజు ప్రెస్ మీట్లో మాట్లాడినా ఆయన ఒక్కడే వచ్చాడు. అది మా సంబంధం వాళ్ళతో. కానీ మీరు ఆలోచించుకోండి, ఊరికే దీన్ని రాజకీయం చేసేసి వైఎస్ఆర్ వాళ్ళు టీడీపీ వాళ్ళని కొట్టేశారు, టీడీపీ వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళని కొట్టేశారు అని కాదు. పర్సనల్ గొడవలు అయ్యి ఉన్నప్పుడు దాన్ని ఆ పరిగణనలోనే చూడండి.
ఇప్పుడు కొట్టారు వాళ్ళు, మేమేమైనా సపోర్ట్ చేసామా ఆ పిల్లకాయలకి?